హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనకు త్వరలో జరగబోయే కానిస్టేబుల్ యొక్క మెయిన్స్లో అడగడానికి, ఇండియన్ హిస్టరీ నుండి అడగడానికి అవకాశం ఉన్న కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు సమాధానాలు మనం ఇందులో చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి మిత్రులారా, వీటిని ఉపయోగించుకోండి. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పబోయే ఒక పది ప్రశ్నలు కావచ్చు, పదిహేను ప్రశ్నలు కావచ్చు, మీరు నేను ఆన్సర్ చెప్పబోయే లోపు మీరు నేను క్వశ్చన్ చూడగానే వెంటనే ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి. ఓకేనా? అప్పుడు ఏంటంటే మీకు ఆ యొక్క సబ్జెక్ట్, ఆ యొక్క టాపిక్లో మీకు అసలు పట్టు ఉందా లేదా మీకు తెలుస్తుంది. దానికోసమే నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం. మొదటి ప్రశ్న చూసినట్లయితే మనకి ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. చూడండి, దయానంద సరస్వతికి మొదటి పేరు ఏమిటి? దయానంద సరస్వతికి మొదటి పేరు ఏంటి అన్నాడు. సురేందర్ ఇచ్చాడు, మూలశంకర్ ఇచ్చాడు, దయానంద్ ఇచ్చాడు, నరేంద్ర ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు చూసినట్లయితే యొక్క దయానంద యొక్క సరస్వతికి మొదటి పేరు మూలశంకర్ అండి. ఓకేనా? Answer two is correct answer అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ప్రార్థనా సమాజ్ను ఎవరు స్థాపించారు? ప్రార్థనా సమాజ్ను ఎవరు స్థాపించారు అనేది చూసినట్లయితే మనకు ఇక్కడ ఆత్మారాం పాండురంగ ఇచ్చారు, రాజా రామ్మోహన్ రాయ్ ఇచ్చాడు, కేశవ చంద్రసేన్ ఇచ్చాడు, దేవేంద్రనాథ్ ఠాగూర్ ఇవ్వడం జరిగింది. మరి ఇందులో ప్రార్థనా సమాజ్ స్థాపించింది ఎవరయ్యా అంటే ఆత్మారాం పాండురంగ అంటారనమాట. ఓకే అండి, ఎవరండి? First option one is correct answer అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి భారతదేశంలో మొదటి వితంతు వివాహం ఏ సంవత్సరంలో జరిగింది? ఓకేనా? చూసినట్లయితే ఆప్షన్స్ వన్ వచ్చేసి eighteen fifty six December four అని ఇవ్వడం జరిగింది. Second option eighteen fifty six December seven అని ఇవ్వడం జరిగింది. Eighteen fifty six December five అని ఇవ్వడం జరిగింది. థర్డ్ ఆప్షన్ ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి eighteen fifty six December eight ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్ డిసెంబర్ ఏడవ తేదీన భారతదేశంలో మొదటి వివాహ మొదటి వితంతు వివాహం జరిగిన సంవత్సరము, డేటు, నెల అండి. ఓకేనా? Most important. Next మరికొన్ని ప్రశ్నలు. అదేవిధంగా సత్యశోధక్ సమాజం ఎప్పుడు స్థాపించబడింది? Most most important. ఓకేనా? సత్యశోధక్ సమాజం అనేది ఎప్పుడు స్థాపించబడింది అని అంటే మనం ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఎయిటీన్ సెవెంటీ టూ ఇచ్చాడు, సెవెంటీ త్రీ ఇచ్చాడు, ఎయిటీన్ సెవెంటీ వన్ ఇచ్చాడు, ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ ఇచ్చాడు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఎయిటీన్ సెవెంటీ త్రీలో సత్య శోధ శోధక్ సమాజం స్థాపించడం జరిగింది. ఓకేనండి. మరి నెక్స్ట్ చూసినట్లయితే మనకు కూకా ఉద్యమం జరిగిన స్థలం ఎక్కడ అన్నాడు. ఓకేనా? ఉత్తరప్రదేశ్ ఇచ్చాడు, పంజాబ్ ఇచ్చాడు, మలబార్ ఇచ్చాడు, బీహార్ ఇవ్వడం జరిగింది. మరి దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఇక కుకా యొక్క ఉద్యమం అనేది జరిగిన ప్లేస్ వచ్చేసి పంజాబ్ అండి. ఓకేనా? జరిగినది ప్లేస్ పంజాబ్లో జరిగిన స్థలం అండి. అదేవిధంగా Most Important అండి, ఈ బిట్టు లాస్ట్ టైం అడిగారు. ఒకే జాతి ఒకే దైవం ఒకే మతం అందరికీ అని బోధించింది ఎవరు? భాగ్యారెడ్డి వర్మన, జ్యోతిరావు బాపులేనా, నారాయణ గురునా, అనీప్ సెంట? మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనము చూసినట్లయితే ఈ యొక్క ఆప్షన్ త్రీ is Narayana Guru యొక్క ఒకే జాతి ఒకే దైవం ఒకే మతం అందరికీ అని బోధించడం జరిగింది. ఎవరండి? నారాయణ గురు. ఓకేనా? అదేవిధంగా మరికొన్ని ప్రశ్నలు. శారదా చట్టం ఏ సంవత్సరంలో ఏర్పాటు చేసి ఏ సంవత్సరంలో చేయడ చేశారు అని ఇవ్వడం జరిగింది. మరి ఆప్షన్ చూసినట్లయితే మనకు నైన్టీన్ థర్టీ ఇచ్చాడు, నైన్టీన్ ట్వంటీ నైన్ ఇచ్చాడు, నైన్టీన్ ట్వంటీ ఎయిట్ ఇచ్చాడు, నైన్టీన్ ట్వంటీ సెవెన్ ఇచ్చాడు. మరి ఇందులో శారదా చట్టం అనేది ఏ సంవత్సరంలో చేశారంటే option two is correct answer, nineteen twenty నైన్లో చేయడం జరిగింది. అదేవిధంగా ప్రార్థనా సమాజం ఎప్పుడు ఏర్పడింది? ఇంతకుముందు ప్రశ్నలో మనకు ప్రార్థనా సమాజం ఎవరు స్థాపించారు అనడం జరిగింది. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ ఏమంటున్నాడు, ప్రార్థనా సమాజం ఎప్పుడు ఏర్పడింది అంటున్నాడు. మనకు జాగ్రత్తగా గ్రహించాలన్నమాట పాయింట్ ఆప్షన్స్ను కూడా. ఓకేనా? ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్ ఇచ్చాడు, సిక్స్టీ సెవెన్ ఇచ్చాడు, సిక్స్టీ సిక్స్ ఇచ్చాడు, సిక్స్ ఎయిటీన్ సిక్స్టీ ఎయిట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనం చూసినట్లయితే మనకు ప్రార్థనా సమాజం అనేది ఎయిటీన్ సిక్స్టీ సెవెన్లో ఏర్పడడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్, వివేకానందుడి శిష్యులు కాని వారు క్రింది వానులు ఎవరు అన్నాడు. సిస్టర్ నివేదితన, అభయానందన, పరుమాల, అనీప్ సెంట అని ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కాని వారు అన్నాడు. ఓకేనా? సిస్టర్ నివేదిత ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, పరుమాల అనేది కూడా కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, అభయానంద కూడా కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మరి కాని వారు ఎవరి అంటే అనీప్ సెంట్ అండి. ఓకేనా? కాని వారు ఎవరండి? అనీప్ సెంట్ ఇది కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ అవుతుంది. సెవెంటీ ఫోర్ అనేది ఆన్సర్ అనేది మనకు నాలుగు అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకు వివేకానందుడి యొక్క చికాగో పర్యటన ఏ సంవత్సరంలో జరిగింది? ఓకేనా? ఎయిటీన్ నైంటీ టూ అన్నాడు, నైంటీ త్రీ అన్నాడు, ఎయిటీన్ నైంటీ ఫోర్ అన్నాడు, ఎయిటీన్ నైంటీ ఫైవ్ అయితే అనడం జరిగింది. మరి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు చికాగో యొక్క పర్యటన అనేది option two is eighteen ninety త్రీలో ఈ యొక్క పర్యటన అనేది జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఎయిటీన్ నైంటీ త్రీ యొక్క ఆప్షన్కి వచ్చేసి option two is correct answer అవుతుంది. ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Most Important మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. Okay friends.